హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈ రోజు మనకి విజయవాడ వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే భవానీపురం ప్రైమ్ లొకాలిటీలో ల్యాండ్ కాస్ట్ కంటే తక్కువ రేటుకి ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. సో ఇక్కడ మీకు స్క్రీన్లో కనిపిస్తున్న ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. లోపల వీడియో అయితే ఇప్పుడు చూపించలేకపోతున్నాము. సో ప్రస్తుతానికి ఇది నైట్ తీసాం కాబట్టి మీకు వీడియో అంత క్లారిటీ కూడా ఉండకపోవచ్చు. సో అయితే మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలి కాబట్టి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాము. సో ఇది మనకి రెండు వందల యాభై గజాల two roads corner independent house అండి. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. తూర్పు ఫేసింగ్ ఉంటుంది. దక్షిణం వైపు కూడా రోడ్డు ఉంది. దక్షిణం ఫేసింగ్ ఏం కాదండి, దక్షిణం వైపు మనకి అసలు ఎంట్రన్స్ లేదు, జస్ట్ రెండు రోడ్ల కార్నర్ అంతే. అయితే ఇది సెమీ కమర్షియల్ గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఎందుకంటే మీకు సౌత్ వైపు కూడా రోడ్డు ఉంది కాబట్టి మీరు ఏదైనా హెవీ వెహికల్స్ కూడా పెట్టుకొని లోడింగ్ అన్లోడింగ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే హైదరాబాద్ హైవే నుంచి ఇది ఐదో ఇల్లు అండి. హైదరాబాద్ హైవేకి ఐదో ఇల్లు అండి ఇది. సో మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఇక్కడ గజం స్థలం మనకి ఎనభై వేల రూపాయలు ఉందండి. ఇది రెండు వందల యాభై గజాల్లో ఉండే ఇల్లు. సుమారుగా కొలతలు చూసుకుంటే మనకి తూర్పు వైపు వెడల్పు ముప్పై వెడల్పు ఉంటుంది, లోతు మీకు డెబ్బై ఐదు లోతు ఉంటుంది. మొత్తంగా రెండు వందల యాభై గజాల two years old independent house అండి. సో ఎనభై వేల రూపాయల చొప్పున మనం చూసుకున్నా కూడా మీకు ఈజీగా ల్యాండ్ కాస్ట్ రెండు కోట్ల రూపాయలు ఉంటుందండి. సో మనకి ఈ హౌస్ అనేది కేవలం కోటి తొంభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. అంతేకాకుండా హౌస్ కన్స్ట్రక్షన్ చేసి కూడా టూ ఇయర్స్ అయిందండి. సో హౌస్ వాల్యూ మనం గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారంగా చూసుకున్నా కూడా ఈజీగా ముప్పై లక్షల రూపాయల పైనే మనకి కన్స్ట్రక్షన్ చేయడానికి అవుతుందండి. సో ఆ విధంగా కూడా మనకి ఇది చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చినట్టేనండి. సో హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది, రెండు రోడ్ల కార్నర్ కాబట్టి సో ఈ హౌస్ ని సెమీ కమర్షియల్ గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అయితే ప్రస్తుతానికి ఈ హౌస్ ని రెండు డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. అంటే ఒక డబుల్ బెడ్రూమ్ ని ఈస్ట్ ఎంట్రన్స్ పెట్టారు, రెండో దాన్ని నార్త్ ఎంట్రన్స్ అంటే ఉత్తరం వైపు సందు పెట్టి ఇంకొక డబుల్ బెడ్రూమ్ అయితే బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట. సో రెండు డబుల్ బెడ్రూమ్ ఉంది. ప్రస్తుతానికి ఈ హౌస్ కి ఇరవై నాలుగు వేల రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. సో ఈ హౌస్ ని మనం సెమీ కమర్షియల్ గా యూజ్ చేసుకుని కింద గోడాము, పైన మనం హౌస్ గా కన్స్ట్రక్షన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు సంవత్సరాలు మాత్రమే అయింది కాబట్టి పైన ప్లాన్స్ అనేవి తీసుకుని G plus two plus pent house లాగా కట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ హౌస్ ని. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో సౌత్ ఈస్ట్ కార్నర్ లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ఇల్లు. సౌత్ వైపు కూడా రోడ్డు ఉంది. సౌత్ వైపు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, ఈస్ట్ వైపు road twenty four feet road అనమాట. సో మనకి కోటి తొంభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. హైదరాబాద్ హైవేకి దగ్గరగా ఉండే భవానీపురం ప్రైమ్ లొకాలిటీ సేల్కి వచ్చింది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేయిస్తామండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.